మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
నాకు స్నేహితులున్నారు, మిత్రులు, శత్రువులు ఉన్నారు. తటస్థులు, మధ్యస్థులు, ద్వేష్యవర్గం, బంధువర్గం ఎందరో ఉన్నారు. సాధువులతో నాకు పరిచయం ఉంది. పాపులు కొందరు నాకు తెలుసు. వీరందరితో కలిసి నేను జీవించాలి. వివేకం కలవాడు వీరందరితో ఎలా ప్రవర్తిస్తాడు? సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష్యబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. వివేకం కలవానికి జీవులంతా ఒకటే. సుహృత్తులు, మిత్రులు, శత్రువులు, తటస్థులు, మధ్యస్థులు, ద్వేషింపదగిన వారు, బంధువులు, సాధువులు, మహాపాపులు వీరందరి విషయంలోనూ సమాన భావనే వారికి ఉంటుంది. ఎవరి విషయంలోనూ రాగం కానీ ద్వేషం కానీ ఉండదు.